అందరికీ నమస్తే. నేను ఇప్పుడు అబాయ్ విలేజ్ అని ఒక ప్లేస్కి వెళ్తున్నాను. నేనున్న హోటల్ దగ్గర నుంచి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్. ఇక్కడ నార్త్ కొరియా రెఫ్యూజీస్ ఇక్కడ వాళ్ళు హోటల్స్ పెట్టుకొని ఏదో రన్ చేస్తున్నారంట అక్కడ. నేను వెళ్ళి చూపిస్తాను. వీళ్ళు సౌత్ కొరియాకి వార్ జరిగినప్పుడు, రెండు దేశాలు విడిపోయినప్పుడు ఇంకా ఇట్లా అట్లా మిగిలిపోయింటారు కదా, వాళ్ళ రెఫ్యూజీస్ ఇక్కడ ఉన్నారంట. అక్కడ ఏ విధంగా ఉంటుందో, వాళ్ళ రెస్టారెంట్స్ ఏ విధంగా ఉంటాయో నేను మీకు చూపిస్తాను. ఇలా ఆ అబాయ్ విలేజ్కి నడుచుకుంటూ వస్తుంటే సముద్రం పక్కన ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందో. తెల్లవారితో సన్ రైజ్ అయితే కరెక్ట్గా సూర్యకిరణాలు ఇంట్లోకి వచ్చి పడతాయి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంటి ముందర కొద్దిగా ఫ్రీగా స్పేస్ కూడా ఉంది ఏదన్నా మొక్కలు నాటుకోవడానికి. అక్కడ బ్రిడ్జ్ని చూసారా, దాన్ని క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలా. అవతల ఉన్నది ఆ నార్త్ కొరియా రెఫ్యూజీస్ ఉండే విలేజ్. నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి ఈ సొక్తో సిటీలో ఈ పెర్సిమన్ కాయలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మా పొలం దగ్గర చూసింటారు మీరు, కాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ చెట్టు కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడ్డానికి. ఆకులు కూడా చాలా వేరేగా ఉన్నాయి. అక్కడ సౌలు కానీ ఆ కింద డెగు కానీ అలాంటి ప్లేసుల్లో ఉన్నటువంటి పెర్సిమన్ చెట్ల కంటే ఇవే అనమాట. సొరాక్సాన్ మౌంటైన్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నార్త్ కొరియాకి సౌత్ కొరియాకి రెండింటికి కూడాను జపాన్ నుండి స్వాతంత్రం వచ్చింది నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో. తర్వాత వీళ్ళకి వాళ్ళు వార్ జరిగిందనమాట నైన్టీన్ ఫిఫ్టీస్లో అనుకుంటా. తర్వాత రెండు దేశాలు విడిపోయి నార్త్ అండ్ సౌత్ కొరియాగా ఫామ్ అయిపోయినాయి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ కొద్దిగా ఉండిపోయింటారు. కాబట్టి అప్పుడప్పుడు నేను కొరియాకి వచ్చినప్పుడు గాను వీళ్ళు ఇండిపెండెన్స్ డే అప్పుడు ఎప్పుడో వీళ్ళకు బార్డర్లో ఇక్కడ ఎవరైనా ఉండిపోయింటారు కదా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, చాలా ఏజ్ వాళ్ళే ఉంటారు మోస్ట్లీ. వాళ్ళు ఒకసారిగా కలుసుకునే వాళ్ళు అనమాట. ఒక ప్రత్యేకంగా పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. అక్కడ బార్డర్లోకి వెళ్ళి వెళ్ళి వాళ్ళని కలుసుకొని పాపం చాలా బాధపడుతూ ఉన్న ఫోటోలు కూడా పెట్టేవాళ్ళు అనమాట. నేను అప్పుడు ఉన్నప్పుడు న్యూస్లో చూస్తుండేవాడిని. ఆ విధంగా ఇక్కడ నార్త్ కొరియా రెఫ్యూజీస్ ఉన్నటువంటి ఒక విలేజ్ అయితే ఉందంట. చూపిస్తాను ఎలా ఉంటుందో. అక్కడ పైన చూపిస్తాను చూడండి, అబ్బాయి మేవులు అనేదో. అక్కడ గెట్ బే బోట్ అంట, చిన్న బోట్ ఏదో ఉంటుంది. ఆ బోట్లో కూడా వీలైతే వెళ్తాం ఇప్పుడు. ఇదే అనుకుంటా. కిందకి మళ్ళీ ఎలివేటర్ ఉంది. మేము రూమ్ తీసుకుని వచ్చినాను. అక్కడ జైంట్ వీల్ కనబడుతుంది కదా అక్కడ, అక్కడ నుంచి ఇప్పుడు నడుచుకొని వస్తున్నాము. వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్ళిపోతాము. ఇక్కడికి బస్సు ఉంటుంది మా ఇంటి వరకు. కింద అన్ని ఇండ్లు ఉన్నాయి కదా, ఇవే అనమాట. వెళ్తాను కిందకి. రెస్టారెంట్స్ కూడా వాళ్ళు రన్ చేస్తున్నారంట, చూద్దాము ఎలా ఉంటాయో. ఇవన్నీ విలేజెస్ చూడండి. ఓ ఇది చిన్న విలేజ్ మాదిరిగానే ఉంది. రెస్టారెంట్స్ అన్నీ కూడాను నార్త్ కొరియా రెఫ్యూజీస్ ఇక్కడ రన్ చేస్తున్నారంట. వాళ్ళ ఫుడ్డే దొరుకుతుందంట చాలా వరకు. అంటే నార్త్ కొరియా వాళ్ళు తింటారు చూసారా, అలాంటి ఫుడ్డే.
ఒక చిన్న విలేజ్ అది, అంటే చిన్న ప్లేస్ అనమాట. ఊరికే దీనికి ఆ విధంగా పేరు పెట్టారు. నేను ఇంతసేపు వేరే వాళ్ళతో, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళతో మాట్లాడించి వాళ్ళు కొరియన్స్తో మాట్లాడినారు, అడిగారనమాట. వీళ్ళకు కొరియన్ వార్ జరిగినప్పుడు ఇక్కడ ఈ బార్డర్ దగ్గర అనమాట, వారు ముగిసిపోయినప్పుడు కొందరు నార్త్ కొరియన్స్ ఈ పక్క ఉండిపోయారు, మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి కుదరలేదనమాట. అంటే వారు వారు క్లోజ్ అయ్యే టయానికి. కాబట్టి చాలామంది నార్త్ కొరియన్స్ ఇక్కడ రెఫ్యూజీస్గా ఉండిపోయారు అనమాట ఈ విలేజ్లో. సో వాళ్ళు ఆ విధంగా చెప్పారనమాట ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ వాళ్ళు రెస్టారెంట్స్ అన్నీ పెట్టుకొని నడుపుకుంటూ ఉన్నారు. కొద్దిగా వీళ్ళ ఫేసెస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఈ సౌత్ కొరియా వాళ్ళకంటే. నార్త్ వాళ్ళకి సౌత్ వాళ్ళకి కొద్ది డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న బోట్ కూడా ఉంటుంది, దాన్ని కూడా మనము బుక్ చేసుకోవచ్చు అనుకుంటా. చూద్దాము. అక్కడ చాలామంది వెళ్తా ఉన్నారు. ఇక్కడ వాళ్ళ ఏదో చిన్న ఒక ఫోటో కూడా ఉంది చూడండి, సంథింగ్ ఏదో దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. మేము ఇక్కడ ఇక్కడ ఏదో పెద్ద సీరియల్ కూడా తీసినట్టున్నారు, దాని యొక్క ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంది. మేము ఇప్పుడు ఇక్కడ టికెట్ తీసుకుంటాము దాంట్లోకి. ఇక్కడ అమ్మ వాళ్ళు చాలా మంది ఉన్నారు. దూగయ్యో బేబీ నో దాకన్నా. ఇక్కడ చిన్న షిప్ ఉంది చూడండి, దీంట్లోకి వెళ్తున్నాము. చూసారా, దీన్ని కూడా మనం లాగొచ్చానంట, మనం కూడా లాగొచ్చు దీన్ని. అక్కడ వాళ్ళు లాగుతున్నారు కదా. పట్టుకో శివన్న, లాగుదాం మనము, పట్టుకో దీన్ని, పట్టుకో శివన్న. ఇది కదులుతుంది లాగుతా అంటే. ఇంతే అనమాట. ఈ కాసింత దూరానికి ఒక వంద వంద మీటర్లు కూడా లేదు, ఐదు వందల కొరియన్ వన్లో అన్యాసేవో చెప్పు. ఈ పక్క కూడా కొన్ని ఈ పక్క కూడా కొన్ని షాపులు చాలా ఉన్నాయి. అక్కడ వైర్ ఉంది కదా, కరెక్ట్గా లాక్కొని వస్తే ఇటు నిలబడుతుంది. ఇంకా ఈ గేట్ ఓపెన్ చేస్తారు. సో ఈ పక్క కూడా ఉందన్నమాట. చూడండి, ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చాము. చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, చాలా మంచి విజిటింగ్ ప్లేస్ అనమాట ఈ సొక్సో సిటీ అనేది. దాంట్లో మళ్ళీ ఈ అబాయ్ విలేజ్ అనేది దీనికి ఒక ప్రాముఖ్యత ఉంది. సొక్సో సిటీ నార్త్ కొరియాకి దగ్గరగానే ఉంటుంది కాబట్టి వారు క్లోజ్ అయ్యే టయానికి ఇక్కడ వాళ్ళు అవతలకి పోలేకపోయినారనమాట కంట్రీ డివైడ్ అయినప్పుడు. కాబట్టి చాలామంది ఇక్కడ ఉండిపోయి ఈ విధంగా రెస్టారెంట్స్ కూడా నడుపుకుంటూ ఉన్నారు. మేబీ వీళ్ళకి ఇక్కడ సిటిజన్షిప్ కూడా ఇచ్చేసి ఉంటారు అనుకుంటాను, సౌత్ కొరియన్ సిటిజన్షిప్.
ఇక్కడ చేపలు పట్టే బోట్లు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడాను సముద్రంలోకి వెళ్తాయి. ఇట వెళ్ళి కొద్దిగా ముందరికి వెళ్తే సముద్రంలోకి కనెక్షన్ అనమాట. ఇదంతా కూడా బ్యాక్ వాటర్. చూడండి ఫిషింగ్ బోట్స్, వలలు కూడా ఎన్ని ఉన్నాయో లోపల. ఇక్కడ ఒక అవ్వ వచ్చింది నేను చూడండి, మా పాపకి చాక్లెట్ చేసింది. కంసా మీద అవ్వ ఏమి ఇచ్చింది మనకి ఇప్పుడు?
Chocolate.
Chocolate ఇచ్చింది అవ్వ. పెట్టుకో అవ్వ. మనము నార్త్ కొరియా వల్ల రిఫ్యూజీ సిటీకి వచ్చాం కదా విలేజ్కి. విలేజ్లో అవ్వ నీకు చాక్లెట్ ఇచ్చింది. అక్కడి నుంచి పరిగెత్తుకుంటా వచ్చి పిలిచి ఇచ్చింది నీకు కదా. చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. ఈ చిన్న కాలం దాటాం కదా, ఈ పక్క ఆ పక్క సుమారుగా ఉన్నాయి. మొత్తం వాళ్ళే రన్ చేస్తున్నారు అనుకుంటా ఇవన్నీ. ఇంకా ఆ విలేజ్ దగ్గరికి పోయించిన తర్వాత రాత్రికి చపాతీ చేసుకుంటున్నాము. డిన్నర్ చేసుకొని మా పాపని బీచ్ దగ్గర తీసుకెళ్తున్నాను. మా పాప ఇలా ఇసుకలో తెల్లవారి రాత్రి కూడా ఆడుకొని ఉంటుంది. ఇక్కడ చూడండి, బీచ్లో చాలామంది మ్యాట్లు తెచ్చుకొని ఇలా ఏదైనా ఫుడ్ తెచ్చుకొని ఫుడ్ ఆర్డర్ చేసుకొని తింటూ ఉన్నారు. ఇలా రాత్రిపూట క్యాంపింగ్ టెంట్లు కూడా వేసుకొని ఎంత బాగా వీళ్ళు ఈ యొక్క బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇంకా రాత్రిపూట కూడా ఈ బీచ్లో సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు చూడండి. ఇంకా రాత్రి టైం ఇప్పుడు పది అవుతుంది. మా పాపకి అరటిపండు ఒకటి తీసుకొచ్చాను, తింటా ఉంది. ఇంకా బీచ్ ముందరనే ఇలా బొమ్మలు ఉన్నాయి. ఇక్కడ పెంగ్చాంగ్ టూ థౌజండ్ ఎయిటీన్ అని రాశారు కదా, ఆ ఇయర్లో వీళ్ళు వింటర్ ఒలింపిక్స్ని కండక్ట్ చేశారు. ప్యాషన్ కనెక్ట్ అని చెప్పి ఇక్కడ పెట్టారు. ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్ జస్ట్ బీచ్కి ఒక మూడు వందల మీటర్ల దూరంలో ఉంటాయి. ఇంకా మా పాపకి ఆ బెలూన్లు కావాలంట, ఎల్ఈడి లైట్లు వెలిగేటివి తీసుకెళ్తున్నా. చూడండి ఇక్కడ Pyeongchang two thousand eighteen para Olympics అని చెప్పి ఇక్కడ రాశారు. టూ థౌజండ్ ఎయిటీన్లో వీళ్ళు ఆ గేమ్స్ని కండక్ట్ చేశారు. ఇంకా మా పాపకి ఇది ఒకటి ఇచ్చాను, రాత్రిపూట ఆడుకుంటుంది, బాగా అట్రాక్టివ్గా ఉంటుందని. చిన్నపిల్లలు చాలామంది ఈ బీచ్ ముందర ఆడుకుంటున్నారు. ఇక్కడ ఎండాకాలం పట్టుమంటే ఒక ఆరు నెలలు ఉంటుంది కదా, ఈ ఆరు నెలల్లోనే మనము దేశం అంతా ఎక్కడన్నా వెకేషన్స్ కానీ ఏదన్నా ఫ్రీ టైం ఉన్నప్పుడు బయట తిరగాల. తర్వాత చలికాలం వస్తే మనం బయట తిరగడానికి చాలా ఛాన్స్ తక్కువగా ఉంటాయి. పాప దాన్ని తీసుకుపోయి దాని చెవులో పెడుతుంది తీసుకున్న బెలూన్ని. ఇదంతా కూడా పగలపూట ఎవరన్నా బీచ్లో స్విమ్ చేస్తుంటారు కదా, ఈ సెక్యూరిటీ వాళ్ళు అనమాట. పొడవునా ఇలాంటి పాయింట్స్ ఉంటాయి చూడండి, అక్కడ కూడా ఉన్నాయి దూరంగా. సో ఇక్కడ కూర్చొని చూస్తూ ఉంటారు వాళ్ళు, ఎవరన్నా ఏదన్నా మిస్టేక్ కానీ లోపలికి వెళ్ళిపోయినా అనుకో వీళ్ళు వచ్చి రెస్క్యూ చేస్తూ ఉంటారు. చాలా బీచ్ల్లో ఇదే విధంగా ఉంటాయి.
ఇంకా క్రికెట్ మ్యాచ్లో మాదిరిగా ఇక్కడ పెద్ద ఫ్లడ్ లైట్ పెట్టారు. ఇవంతా కూడా సముద్రంలో పడుతున్నాయి. ఆ అలలు కూడా చాలా క్లియర్గా కనబడుతున్నాయి చూడండి. ఎంతమంది ఉన్నారో బీచ్ దగ్గర కూర్చొని. ఇంకా మా పాప ఈ రాత్రి కూడా మట్టిలో ఆడుకోవాలంట. ఎక్కడ కూర్చుందామా అని అడుగుతానే ఉంది. ఇక్కడ కూర్చోమని చెప్పాను. ఇక్కడ కొద్దిగా పొడిగా ఉంది ఇసుక, ఇంకా లోపల పోతే కొద్దిగా తేమగా ఉంటుంది, మళ్ళా బట్టలంతా కూడాను తేమ అయిపోతుంది. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ ఈ రాత్రిపూట. ఈ అలలు, జనాలు కూడా చూడండి ఎంత బాగా చేపలు తెచ్చుకొని ప్రశాంతంగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు నైట్ లైఫ్ని. ఇంకా మా బాబుకు తీసుకున్న బెలూన్ని కింద చెక్కేశాను, ఇది ఎగరుతుంది. నా వెనకాల చూడండి వాళ్ళు పాటలు పెట్టుకొని ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. పాప చూడండి ఈ బీచ్లోనే పడుకునేసింది. అలలు రాను రాను పైకి వస్తున్నాయి, ఆ మిట్ట మీద వరకు వచ్చేసాయి పైకి. మేము తీసుకున్న ఆ హోటల్ అక్కడ టెంట్ బాగా కనబడుతుంది కదా, దాని వెనకాలనే ఉంటుంది. బీచ్ ఇక్కడ ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను. మా బాబు పడుకునేసింది, తీసుకెళ్ళి రూమ్లో పడుకోబెడతాను. ఇంకా పక్క రెస్టారెంట్లు చాలా ఉంటాయి. బిల్డింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో జస్ట్ ముందరనే. ఇంకా అక్కడి నుంచి ఫుడ్ తెచ్చుకొని చాలామంది ఇంకా ఈ రాత్రి ఇక్కడ వచ్చి కూర్చొని తింటున్నారు. మీరు ఒకసారి గమనించండి, ఇంతమంది జనాలు ఉన్నారు కదా, వాళ్ళు తిన్న ఫుడ్ మొత్తం కూడాను ట్రాష్ అంతా కూడాను ఎతకొచ్చి ఒక చోట వేసింటారు. అక్కడ కనబడుతుందా? అక్కడ బీచ్లో ఎక్కడ కూడా ఒక ముక్క ట్రాష్ కనపడదు. వాళ్ళ తిన్న వస్తువులు అన్నీ కూడాను అక్కడ పారేస్తారు. ఇంకా బీచ్లో ఆడుకుంటారు కదా, ఇసుకంతా ఇంటే అక్కడ కడుక్కోవడానికి నీళ్ళు ఉంటాయి. తర్వాత ఇలా ఎయిర్ పంపులు ఉంటాయి. ఇలా కాళ్ళకి చేతులకి మొత్తం కన్నా గట్టిగా కన్నా రెండు నిమిషాలు పెట్టారంటే మొత్తం డ్రై అయిపోతుంది.